Nellore జిల్లా సంగంలోని సంగమేశ్వరాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు పోటెత్తారు. భక్తులు వేకువజాము నుండే ఆలయానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించారు. భక్తులతో ఆలయం కిక్కిరిసింది. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ సంతోష్ రెడ్డి గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు.
ప్రీతికరం తథా కరోమి వదతే ప్రీతికరం తథా ఈశమానున సముద్ధర సప్తతాంగైః. నీ శిరస్సును కాని కనీసం నీ పాదచరణ కరణాల విందములను కాని దర్శించగలను స్వామి. వాహనము వృషభము. నాకేమి ఇచ్చెదవు స్వామి? నీ వద్ద ఏమున్నది నాకిచ్చుటకు? నీ పాదపద్మ భక్తిని ఇమ్మి. సర్వదా సంవసత్వం. ఓ సకల లోక బాంధవ, సచ్చిదానంద సముద్రుడా, దయావంతుడా, నన్ను ఈ జన్మము నుండి తరింపజేయుట నీ బాధ్యత అయి ఉన్నది స్వామి. పాపం కలిగించునవి, చెడు అక్షరములున్నవి మరియు దౌర్భాగ్యమును దుఃఖమును సారవంతమైన నీ చరిత్రను మిక్కిలిగా గ్రోలుచున్న నన్ను
రమ్మన్నా, అది షట్టర్ ఓపెన్ చేయమన్నా, నేను చదువుతాడంట.
నిన్ను పూజించుటెట్లు స్వామి? నీ శిరస్సు ఎక్కడో తెలియదు, నీ పాదములు తెలియవు. హంస వరాహ రూపములు
ఎవరు ఈమె?
కవితా తత్వేన తద్రూపిణా.
కడిగిన తర్వాత వేస్తున్నప్పుడు కాలు పెట్టేసింది గుడ్లో. తిరిగేది ఇక్కడ ఆడ తిరుగుతారు ఇప్పుడు.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.